అతి తక్కువ వ్యవధిలోనే సాగరామాత్యుడు, సమరసేనుడు కుబేరవర్మ మహారాజును కలుసుకున్నారు. ఆస్థాన స్వర్ణకారుడు అభిరాముడు వాళ్లతో ఉన్నాడు. ప్రభు, ఆలయంలోనే అతి రహస్యం అమ్మవారి ఆభరణాలను పరీక్షించడం జరిగింది. ఫలితాన్ని మన అభిరాముడు విన్నవిస్తాడు, సాగరామాత్యుడు అన్నాడు. కుబేరవర్మ అభిరాముని వైపు వైపు చూశాడు. ప్రభువులు చిత్తగించాలి, అభిరాముడు వినయంగా అన్నాడు. కామరూప అంబికాదేవి కంఠహారాలు, కంకణాలు, నూపురాలు నిజమైన ఆభరణాలు కావు ప్రభు. బంగారం బంగారం కాదు, రత్నాలు రత్నాలు కావు. అలాగా, మహోపచారం, కుబేరవర్మ అన్నాడు. అతని కళ్ళు ఎరుపెక్కుతున్నాయి. కిరీటం బంగారందే అయినప్పటికీ అందులో పొదిగిన రత్నాలు రత్నాలు కావు, రాళ్ళు. కంఠహారాలు, కంకణాలు, మూపురాలు, కిరీటము ఇవన్నీ మా పితృపితామహులు ప్రపితామహులు అమ్మవారికి చేయించినవి, కుబేరవర్మ అన్నాడు. కర్ణాభరణాలు, నాసికాభరణాలు అవి కూడా కృత్రిమమైనవి ఆభరణాలే ప్రభు. అమ్మవారి వడ్డాణం ఒక్కటే స్వచ్ఛమైన యథార్థమైన ఆభరణం. అందులోని స్వర్ణం స్వర్ణమే, రత్నాలు రత్నాలే. ఆ వడ్డాణం మేము మా వివాహ సందర్భంలో దేవికి సమర్పించుకున్నదే, కుబేరవర్మ అన్నాడు. చౌర్యం చేయబడిన నగలను బట్టి ఆలోచిస్తే ఆలయాన్ని నిర్మించిన శిల్పాచార్యుడు అతని పుత్రులు జీవించి ఉన్న సమయంలోనే ఆభరణాల మార్పిడి జరిగిందని, అందుకోసమే ముందు చూపుతో తన ఇంటి నుండి రహస్య బిలమార్గం నిర్మించాడని స్పష్టమవుతోంది, సాగరామాత్యుడు అన్నాడు. అన్ని శతాబ్దాల ఆభరణాలు నిజమైనవి కావని ఎందుకు కనిపెట్టలేకపోయారు? కుబేరవర్మ అభిరాముడిని ప్రశ్నించాడు. అది వాటిని రూపొందించిన స్వర్ణకారుడి నైపుణ్యం ప్రభు. ఆనాటి శిల్పాచార్యుడు స్వర్ణకారుడు కూడా అని మనకు తెలుస్తోంది. ఆభరణాలను శుభ్రం చేసి అలంకరించే అర్చకులకు పసిగట్టే పరిజ్ఞానం ఉండదు. కృత్రిమ ఆభరణాలు యథార్థమైన ఆభరణాల కన్నా అధికంగా మెరుస్తాయి. కోశాగారం నుండి అవసరమైన బంగారాన్ని తీసుకో. రాజప్రసాదంలోని కోష్టంలోనే ఆభరణాలు చేయి. అమ్మవారి విగ్రహాన్ని అలంకరించిన ఆభరణాలను నూతన ఆభరణాలు పోలి ఉండాలి, కుబేరవర్మ ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ, అభిరాముడు అన్నాడు. ఒక సందేహం, కుబేరవర్మ ముగ్గురిని కలియజూస్తూ అన్నాడు. నగలన్నింటినీ నాసిరకం నగలతో మార్పిడి చేసిన చోరుడు కిరీటాన్ని ఎందుకు వదిలివేశాడు? సాగరామాత్యుడు మౌనంగా అభిరాముడి వైపు చూశాడు. ఆ చోరుడు ఎవరో, శిల్పి వంశంలో ఏ తరం వాడో అతగాడి కిరీటాన్ని రూపొందించే నిపుణత లేకపోయి ఉండవచ్చు ప్రభు. కిరీటం అతి క్లిష్టమైన చిత్ర విచిత్రమైన లతలతో పుష్పాలతో చెక్కబడి ఉంది. దానిని పోలిన కిరీటాన్ని రూపొందించే నేర్పరితనము లేని కారణంగా అందులో పొదిగిన రత్నాలతో తృప్తిపడ్డాడని మనం అనుకోవాలి.
ఊ, అలాగే అనిపిస్తోంది. కిరీటం ఆలస్యం లేకుండా యథార్థ నవరత్నాలతో అలంకరించబడాలి కుబేరవర్మ అన్నాడు. చిత్తం. రెండు రోజులు శుద్ధి పేరుతో ఆలయ దర్శనం ఆపితే ఆ పని పూర్తి చేయగలను ప్రభు అభిరాముడు అన్నాడు. సాగరామాత్య, ఈ కార్యాలన్నీ మీ పర్యవేక్షణలో జరగాలి. చిత్తం ప్రభు. దొంగదారి అయిన ఆ కపట మార్గాన్ని పటిష్టంగా పూర్తిగా మూసివేయాలి కుబేరవర్మ అన్నాడు. ఆ కార్యక్రమం ప్రారంభమైంది ప్రభు సమరసేనుడు అన్నాడు. అమ్మవారి విగ్రహం కింద ఉన్న చిన్న నేలమాళిగ నుండి బిలమార్గం పూడ్చివేత ప్రారంభమైంది. చీమ కూడా దూరలేనంత పటిష్టంగా పూడ్చివేయిస్తున్నాం ప్రభు. మంచిది కుబేరవర్మ సాలోచనగా అంటూ మహామంత్రి వైపు చూశాడు. సాగరామాత్య, దశాబ్దాలుగా పరిపాలన సాగిస్తున్నాం. మీరు మంత్రాలోచన చేస్తూనే ఉన్నారు. ఆలయంలో నుండి ఏదో రహస్య మార్గం ఉండి ఉండవచ్చని, అది శిల్పాచార్యుడి కుతంత్రం కావచ్చని, అమ్మవారి ఆభరణాల చోరీకి ఆ రహస్య మార్గం నిర్మించి ఉండవచ్చని తార్కికంగా ఊహించలేకపోయాం. నిత్య నిర్మాణ నిత్య నిర్మలానందులు అలవోకగా ఆలోచించి అనుమానం వ్యక్తం చేశారు. చిత్తం. మనది కేవలం లౌకిక జ్ఞానం, వారిది పారలౌకిక జ్ఞానం. మనది సాధారణ దృష్టి, యోగి వారిది యోగ దృష్టి. మనది జ్ఞానం, ఆయనది విజ్ఞానం మహామంత్రి వినయంగా అన్నాడు. ఆయనకి మనం రుణపడ్డాం. రేపు ఆయన సన్మాన కార్యక్రమం పూర్తి కాగానే మీరు కళింగరాజు వద్దకు రాయబారం వెళ్ళాలి. మా అనుంగు పుత్రికను అపహరించిన దుస్సాహసికి శిక్ష పడి తీరాలి. నంది అంతఃపురానికి దూరంగా రాజుగారి ఏకాంత మందిరానికి దగ్గరగా ఉన్న అతిథి మందిరంలో కూర్చున్న నంది వైపు నడుస్తూ అంది లాలస. గురుదేవా అన్నాడు నంది ఆమెను హెచ్చరిస్తూ. లాలస నాలుక కొరుక్కుంది. నంది దగ్గరగా నిలుచొని చిరునవ్వుతో చూసింది. ఇక్కడ తమకు అన్ని సదుపాయాలు ఉన్నాయా గురుదేవా? సర్వసంగ పరిత్యాగులం, మాకు కనీస సదుపాయాలు చాలు కళ్యాణి నంది నవ్వుతూ అన్నాడు. నువ్వు ఇలా రావడం నాకు రాజదంపతుల అనుమతి ఉంది. గురుదేవులను ఎప్పుడైనా దర్శించుకోవచ్చు అన్నట్లు దీపాంకులను చూశాను. చక్కని చుక్క. నంది ముఖం విప్పారింది. చెల్లాయి ఎలా ఉంది? ఆరోగ్యంగా ఉంది, ఆనందంగా లేదు లాలస అంది. చూస్తావా? నంది తల నెమ్మదిగా అడ్డంగా ఊగింది. వద్దు, బయటపడితే ప్రమాదం. నేను నేనని తనకి తెలియకపోవచ్చు. తనెవరో నాకు తెలుసు. ఉద్వేగం నన్ను బయటపడవేయవచ్చు. లాలస విచారంగా చూసింది. మాది ఆత్మీయ బంధం. దీపాంకుర పోల్చుకున్నా పోల్చుకోవచ్చు. నిర్ణయం గొప్పది లాలస మెచ్చుకుంటూ అంది. నీ లక్ష్య సాధన ఎప్పుడు ప్రారంభిస్తావు? రేపే.
కుబేరవర్మ కొలువుకూటం దగ్గర నగర ప్రజలతో కిక్కిరిసి ఉంది. పురుషులు, యువతులు, యువకులు, బాలబాలికలు, అన్ని వయసుల వాళ్ళు అదృశ్యమైపోయి మళ్ళీ సురక్షితంగా ప్రత్యక్షమైన తమ ప్రియమైన యువరాణిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా వచ్చారు. ఎత్తుగా ఉన్న స్వర్ణాసనాల మీద మహారాజు, మహారాణి కూర్చున్నారు. వాళ్ళ మధ్య మరో స్వర్ణాసనం మీద యువరాణి లాలస కూర్చుంది. సభాంగణంలోని వేలాది నేత్రాలు లాలస మీదనే ఉన్నాయి. రాజదంపతులకు కొంచెం దూరంలో దగదగ మెరిసిపోతున్న కాషాయ వస్త్రాలలో ఉన్న నంది కూర్చుని ఉన్నాడు. క్షేమంగా తిరిగి వచ్చిన లాలసను, ఆమెను సురక్షితంగా తీసుకువచ్చిన నిత్య నిర్మలానంద యోగిని మార్చి మార్చి చూస్తున్నారు. సాగరామాత్య అన్నాడు అర్ధ అర్థవంతంగా కుబేరవర్మ. సాగరామాత్యుడు లేచి నిల్చున్నాడు. సభలో ఉన్న వాళ్ళందరినీ కలియజూశాడు. స్వయంవరం నాడు అదృశ్యమైన మన యువరాణి గారిని అనుక్షణమూ కాపాడుతూ మన మధ్యకు తీసుకువచ్చి మన రాజ్యానికి బహుకరించిన మహానుభావులు శ్రీ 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 నిత్యా నిర్మలానందం వారు. ఆ యోగి పుంగవులను మహారాజు గారు, మహారాణి గారు, యువరాణి గారు, రాజు ఉద్యోగులు పూలమాలలతో సత్కరిస్తారు. మహామంత్రి ప్రకటనను హర్షధ్వానాలు స్వాగతించాయి. ముగ్గురు పరిచారికలు పూలదండలు ఉన్న బంగారు పళ్ళేలతో రాజదంపతులను సమీపించారు. మహారాజు లేచి ఒక దండను అందుకుని నందివైపు నడిచాడు. మహారాణి మహిమాదేవి, లాలస పూలదండలు తీసుకుని కుబేరవర్మను అనుసరించారు. కుబేరవర్మ పెద్ద పూలదండను వినయ విధేయతలతో నంది మెడలో వేశాడు. చేతులు జోడించి నమస్కరించాడు. హర్షధ్వానాలు సభాంగణంలో ప్రతిధ్వనిస్తున్నాయి. మహారాణి తన చేతుల్లోని దండను భక్తితో నందికి చూపించి మహారాజుకు అందించింది. కుబేరవర్మ ఆ దండను నంది మెడలో వేశాడు. మహారాణి నందికి నమస్కరించింది. లాలస తన చేతుల్లో దండను కుబేరవర్మకు అందించింది. కుబేరవర్మ లాలస మాలికను నంది మెడలో వేశాడు. లాలస చేతులు జోడించి చిరునవ్వుతో నందికి నమస్కరిస్తోంది. నంది దీవిస్తున్నాడు. తదనంతరం రాజోద్యోగులు వంతు వచ్చింది. రాజగురువు సులోచనాచార్యుడు, సాగరామాత్యుడు, సమరసేనుడు, భద్రకుడు, అర్చకుడు, కాత్యాయనాచార్యుడు వరుసగా నంది మెడలో దండలు వేసి నమస్కరించారు. మహామంత్రి నందికి ఒక్కొక్కరినే పరిచయం చేశాడు. తన మెడలో వాలుతున్న పుష్పమాలను నంది ఎప్పటికప్పుడు తీసివేసి దగ్గరలో నిల్చున్న సేవకుడికి ఇస్తున్నాడు. ఆస్థాన లేఖరి నందకుడు పూలమాలతో నందిని సమీపించాడు.
సాగరామాత్యుడు అతన్ని నందికి పరిచయం చేశాడు. నందకుడు భక్తితో తలవాల్చి మాలను నంది మెడలో వేశాడు. క్షణంలో నంది ముఖం మీద చిరునవ్వు మాయమైపోయింది. అబ్బా అంటూ అరిచి నందకుడు వేసిన దండను తీసి పామును విసిరి వేసినట్టు దూరంగా విసిరేశాడు నంది. అప్పటిదాకా ఆపకుండా వినిపించిన హర్షధ్వానాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. మంట మంట నంది బిగ్గరగా అన్నాడు. నందకుడు, ఇతర రాజోద్యోగులు, రాజదంపతులు, లాలస అందరూ అర్థం కానట్టు చూస్తున్నారు. స్వామీ! మహారాజు ఆశ్చర్యంగా అన్నాడు. ఇతను వేసిన దండ అగ్నితలా నా శరీరాన్ని కాల్చింది, మెడను చేత్తో రుద్దుకుంటూ అన్నాడు నంది. పూలదండ మంట పెట్టిందా? ఏమిటి విచిత్రం అంటూ కుబేరవర్మ నందకుడి వైపు తీక్షణంగా చూశాడు. నందక, ఏమిటిది? ప్రభువులు మన్నించాలి. నా భార్య స్వయంగా స్వామివారికి అలంకరించడానికి భక్తితో ఈ మాలను గుచ్చింది, నందకుడు చేతులు కట్టుకుంటూ అన్నాడు. కుబేరవర్మ నందివైపు అయోమయంగా చూశాడు. ఆ సతీమణి గుచ్చిన మాల ఇతని స్పర్శతో మలినమైంది మహారాజా, నంది చే నందకుడిని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. మలినమైందా? అందుకు కారణం చెప్పగలరా స్వామి? కుబేరవర్మ అడిగాడు. నంది కుళ్ళు కళ్ళు మూసుకుని కుడిచేతి చూపుడు వేలును నుదురు మీద కనుబొమ్మల మధ్య ఉంచుకున్నాడు. అందరూ ఆశ్చర్యంగా నందినే చూస్తున్నారు. నంది చేతిని తీసివేసి కళ్ళు తెరిచి కుబేరవర్మను చూశాడు. కారణం అతని ప్రవర్తన స్థాలిత్యం. మనసు, వాక్కు, కర్మ అంటే ఆలోచన, అభివ్యక్తీకరణ, ఆచరణ అనే త్రికరణలతో ఇతగాడు మహాపాపం చేశాడు. నందకుడు నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాడు. అంటే? కుబేరవర్మ అనుమానిస్తూ అన్నాడు. ఇతను తన వృత్తికి కించపరుస్తూ తప్పిదం చేశాడు. ఈ వ్యక్తి ఆస్థాన లేఖకుడు అన్నారు. పరమశివుడికి ఢమరుకి నాదం నుండి ఉద్భవించినవి, క్షరం అంటే నాశనం లే అనేది లేనివి అయిన అక్షరాలను అపవిత్రం చేశాడు. లిఖించే చేయి అక్షరాలకు అపచారం చేసింది, అపరాధం చేసింది. నందక, కుబేరవర్మ గంభీరంగా అన్నాడు. ప్రభూ, నేను ఏ పాపం ఎరుగను, నేను అపరాధం చేయలేదు, నందకుడు తడబడుతూ అన్నాడు. స్వామివారు త్రికాలగ్నులు, జ్ఞాననేత్రాలతో చూసి చెప్తున్నారు, కుబేరవర్మ అన్నాడు. మహారాజా, ఇతగాడికి మీరు శిక్షించాల్సిన అవసరం లేదు. సంతానప్రాప్తి లేకుండా చేస్తూ విధి శిక్షిస్తోంది అంటూ నంది నందకుడి వైపు తీక్షణంగా చూశాడు. లేఖరి, నీకు సంతానం లేదు, నిజమేనా?
నందకుడి తల కిందకు వాలిపోయింది. చిత్తం, వెళ్ళు, ఆత్మ పరిశీలనతో పాప ప్రక్షాళన చేసుకో నంది గంభీరంగా అన్నాడు. నందకుడు వెనక్కి తిరిగి తలవాల్చుకుని వెళ్ళిపోయాడు. స్వామి, తమరు ఒక్కసారి సభాంగణంలో పాదయాత్ర చేయాలి. తమ మీద పుష్పవర్షం కురిపించి తరించాలని మా ప్రజలు ఆశిస్తున్నారు మహారాజు కుబేరవర్మ అభ్యర్థించాడు. నన్ను దైవంలా ఆరాధిస్తున్నారు, కానీ నేను మీలాగే మానవుణ్ణి, మీ ముచ్చటను కాదనలేను అంటూ నంది జనం వైపు వెళ్ళాడు. మహారాజు, మహామంత్రి గౌరవ సూచకంగా వెంట నడిచారు. జనం చేతుల్లోని రంగురంగుల పూలు నందిపైన వర్షిస్తున్నాయి. నంది రాజమందిరంలోంచి సింహద్వారం వైపు నడుస్తున్నాడు. తారసిల్లిన రాజోద్యోగులు, పరిచారకులు, ద్వారపాలకులు అతనికి వినయంగా నమస్కరిస్తున్నారు. సింహద్వారం వద్ద అశ్వికదళ సైన్యాధిపతి భద్రకుడు ఎదురయ్యాడు. పక్కకు తిరిగి వినయంగా చేతులు జోడించాడు. స్వామి, ఒంటరిగా ఎక్కడికో అన్నాడు. ఆలయానికి నాయన, అమ్మవారి దర్శనం చేసుకుని అలా నగర వీధుల్లో సంచారం చేసి వస్తాను. నిత్య సంచారానికి అలవాటు పడిన కాళ్ళు కదా నంది చిరునవ్వుతో అన్నాడు. తోడుగా రమ్మంటారా, లేకపోతే భటులను పంపించమంటారా స్వామి? అవసరం లేదు నాయన, సన్యాసులకు సహాయకులు దేనికి అంటూ నంది సింహద్వారం దాటాడు. భద్రకుడికి అనుమానం రాకుండా ఆలయానికి వెళ్లే మందిర మార్గంలోకి తిరిగాడు. నమస్కారాలు చేస్తున్న వాళ్ళను చిరునవ్వుతో దీవిస్తూ కుడివైపు తిరిగి వెళ్తే తను వెళ్ళాలనుకున్న గమ్యస్థానం చేరుకోవచ్చని నందికి తెలుసు. తన గమ్యాన్ని సమీపించిన నంది తటాలున ఆగి దాని పక్కనే ఉన్న చెట్టుచాటుకి వెళ్ళాడు. తల కొద్దిగా వాల్చి చూస్తూ ఉండిపోయాడు. ఇంటి ఆవరణలోకి వెళ్ళిన ఆ వ్యక్తి గుర్రం దిగి గుర్రాన్ని వదిలివేసి ఇంటి ముందున్న మెట్లు ఎక్కుతున్నాడు. కాసేపట్లో తలుపు తెరుచుకుంది. ఆ వ్యక్తి లోపలికి వెళ్ళాడు. తలుపు మూసుకుంది. నంది అటూ ఇటూ చూశాడు. మార్గం నిర్మానుష్యంగా ఉంది. నంది ఆ ఇంటి వైపు చకచక అడుగులు వేశాడు. ఆవరణలోనికి ప్రవేశించాడు. మెట్లపైన ఉన్న ద్వారం వైపు వెళ్లకుండా ఇంటి వెనుక వైపు నడవసాగాడు. నంది ఇంటిని ప్రదక్షిణం చేస్తూ పడమటి దిక్కు చేరుకున్నాడు. వాతాయనం తెరిచి ఉంది. నంది చప్పుడు చేయకుండా వాతాయనం దగ్గరగా వెళ్ళి మునివేళ్ల మీద నిలుచుని లోపలికి చూశాడు. గది మధ్యలో పట్టెమంచం ఉంది. శయనాగారం తలగడ వైపు గోడవారగా భోషాణం ఉంది. శయనాగారం తలుపులు చప్పుడు చేస్తూ లోపలికి తెరుచుకుంటున్నాయి. స్త్రీ లోపలికి వస్తోంది. ఆమె వెనకే అతను గుమ్మం దాటి లోపలికి వస్తున్నాడు. ఆమె ముఖంలో ప్రసన్నత గాని సంతోషం గాని లేవు. అతను కూడా దిగులుగా ఉన్నాడు. అతను ఆస్థాన లేఖకుడు నందకుడు.
నీరసంగా కనిపిస్తున్నావు. భోజనం చేశావా? నందకుడు ప్రశ్నిస్తున్నాడు. లేదు. కొలువు కూటంలో నీకు సన్మానం జరిగినప్పుడే నా కడుపు నిండిపోయింది. లవంగి! సంతాన ప్రాప్తి లేకుండా విధి శిక్షిస్తోంది అన్నారు ఆ యోగి. నెలతప్పిన ప్రతిసారి గర్భస్రావం ఎందుకవుతుందో ఇప్పుడు అర్థమవుతోంది. లవంగి! చెప్పండి. మనసుతో, మాటతో, చేతతో తప్పిదాలు చేస్తున్నారా? నిజం చెప్పండి. నా మీద ఒట్టు. లవంగి తీక్షణంగా అంది. వాతాయనం చాటున నక్కి దాక్కున్న నంది చెవులు రిక్కించాడు. నేను చేస్తోంది రాజోద్యోగం. పైవాళ్లు చెప్పేవన్నీ తప్పులైనా ఒప్పులైనా చేయాలి. తప్పదు. హుం! పాపాలు చేసే ప్రతివాడూ ఇలాగే తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు లవంగి కోపంగా అంది. మొన్న ఆ వజ్రాలహారం ధరించిననాడే గర్భస్రావమైంది తెలుసా? మూఢనమ్మకం నందకుడు అన్నాడు. పాడు వజ్రాలహారం కోసం సర్వసైన్యాధ్యక్షుడికి అన్యాయం చేశారు. నిజం చెప్పండి. ఆ వజ్రాలహారాన్ని రుద్రాక్షుడి గారి ఇంట్లో నుంచి మీరే కాజేశారుగా? లవంగి ప్రశ్నించింది. మళ్ళీ నా మీద ఒట్టు. నిజం చెప్పకపోతే రేపే పుట్టింటికి వెళ్ళిపోతాను.